ఓం సూర్యాయ నమః. Sri Marthanda Stotram. మన భారతీయ సనాతన ధర్మంలో సూర్యభగవానుడికి ఉన్న స్థానం అద్వితీయం. ఆయనే మనకు ప్రత్యక్ష దైవం, చీకటిని చీల్చివేసే వెలుగు, సమస్త సృష్టికి ప్రాణదాత. అలాంటి సూర్యనారాయణుడి యొక్క కృపను పొందుటకు ఒక అద్భుతమైన మార్గం ఉంది. అదే ఈ మార్తాండ స్తోత్రం. ఆ తేజోమయుడైనటువంటి సూర్యభగవానుణ్ణి కీర్తిస్తూ మన జీవితాలలో ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, విజయాలని నింపుకుందాము. గాఢాంధకారహరణాయ జగద్ధితాయ జ్యోతిర్మయాయ పరమేశ్వరలోచనాయ మందేహ దైత్యభుజగర్వ విభంజనాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే.